ఒక పెద్ద కుటుంబం నా వెనకుంది, నన్ను ప్రేమించే కుటుంబం నా వెనకుంది. నాకు ఆపరేషను, నాకు బాగోలేదు, నేను చావులోకి వెళతాను, చనిపోవచ్చు అనగానే ఒకటి కాదు, రెండు కాదు, 3 రోజుల్లో 13,80,000 సంఘం నన్ను ప్రేమించిన విధానం. 3 రోజుల్లో 13,80,000 రూపాయలు ఇచ్చారండి. నిజంగా మీ ప్రేమకు హ్యాట్స్ అవ్వండి. నిజంగా లేచి మీకు నమస్కారం చేస్తున్నాను. మీ ప్రేమకు నిజంగా లేచి లేచి నమస్కారం చేస్తున్నాను. మీ అందరి సహకారం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుడు మళ్ళీ ఆయుష్ ఇచ్చాడంటే ఇంతకు మించిన పని, ఇంతకు మించిన పని, ఇంతకు మించిన పని, ఇంతకు మించిన పని ఉంది. ప్రియులారా, నేను వదిలిపెట్టనండి, నేనేం వదిలిపెట్టను, ఎవరిని వదిలిపెట్టను, వ్యక్తిగతంగా ఏమన్నాను, కానీ బోధలో ప్రతి తప్పుడు సిద్ధాంతాన్ని కోకటి వేళతో పెకిలించడానికే దేవుడు నాకు యవ్వన బలం ఇచ్చాడు. యవ్వన బలం. 2 నెలలు అయింది, 2 నెలలకే వాయిస్ లేస్తుంది. ఇంకో 3 నెలలు ఆగితే వాయిస్ ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. మీ బాధ్యత ఏంటో తెలుసా? బైబిల్ మీరు పట్టండి. ఒక ప్రశ్న వస్తే ఈ అన్న చెప్తాడు, ఆ అన్న చెప్తాడో వెతకండి. మీరు ఎదగండి, బైబిల్ పరిశోధించండి, పరిశోధించండి. రివ్వును ఎగిరే రెండవ యవ్వనం, అది 40 ఏళ్ల కాలంలో పక్షిరాజుకు వచ్చింది, నాకు వచ్చింది.